వైఎస్ఆర్ పాలన ఆశయాలను కొనసాగిస్తాడనే నమ్మకంతో ఆయన తనయుడు జగన్ వెంట దశాబ్ద కాలం పాటు తిరిగితే మొండిచేయి చూపించారని వైసీపీ మాజీ ప్రచార కమిటీ సభ్యులు తాడేపల్లి విజయకృష్ణ విమర్శించారు. బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో రైతన్నలకి, బ్రాహ్మణులకి, దళితులకి తీవ్ర అన్యాయం జరిగిందని ఆరోపించారు. మాట తప్పను మడమ తిప్పను అనే మాట జగన్ కు వర్తించదని ఎద్దేవా చేశారు. రాజకీయ పార్టీల మోసపూరిత హామీలను నమ్మకుండా తాను స్థాపించిన బ్రాహ్మణ ఏకీకృత సర్వీస్ సొసైటీ నేతృత్వంలో బ్రాహ్మణుల ఆర్థిక స్వావలంబన కోసమే పనిచేస్తానని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వినయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు నేను తెలియపేది ప్రతి ఒక్క విషయం బాగా ఆలోచించండి. నేను రాష్ట్ర ప్రచార కమిటీ వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర కమ ప్రచార కమిటీ సభ్యుడిగా ఉన్నాను. జగన్తో పార్టీ పెట్టిన దగ్గర నుంచి అడుగులు అడుగేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వాడిని. నేను బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన వాడిని. ఈ రోజున మీ ముందు మీ అందరికీ తెలియటానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలాగా మాట తప్పడు మడమ తిప్పడు అనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరాను, రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్పేదే మాట తిప్పేదే మడమ అనేది ఇన్నాళ్ళకి తెలిసింది. ఏళ్ళనాడు శని ఏడున్నర సంవత్సరం అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో పదమూడు సంవత్సరాలు శని పట్టింది నాకు. ఆ మకిలీ కలిగి ఉంటున్నాను ఈ రోజు నుంచి, ఈ రోజు కనుక్కోవాలి తెలుసుకున్నాను. ఆయన రైతులకి ఎలా మోసం చేశాడు, మాట తప్పాడు. బ్రాహ్మణ జాతికి ఏ విధంగా ద్రోహం చేశాడు, మాట తప్పాడు అనే విషయం మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగలేదని ఎదగట్లేదని, ఏ పార్టీ వాళ్ళకి ఆశ్రయం ఇవ్వదని ఉద్దేశంతో ఫస్ట్గా ఇచ్చినవాడు రాజశేఖర రెడ్డి అనే ఉద్దేశంతో ఆయన బిడ్డగా ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం బ్రాహ్మణులకు ఖచ్చితంగా సీటు ఇస్తానని చెప్పి మాట తప్పాడు రెండు వేల పద్నాలుగులో. ఇంతవరకు కనీసం దాంట్లో పార్టీలో నేను చేసిన సేవలకు గుర్తించి కనీసం ఒక పదవి కూడా ఇచ్చింది లేదు, నన్ను కూడా చూడలేదు. ఆఖరికి ఏ బ్రాహ్మణికి కూడా రాష్ట్ర చైర్మన్గా ఒక్క పదవి లేదు, బ్రాహ్మణ కార్పొరేషన్ మాత్రమే. ఇదే బ్రాహ్మణ కార్పొరేషన్ని ఐదు వందల కోట్లు ఇచ్చాడు చంద్రబాబు, అది ఎట్లా సరిపోతాయి, వెయ్యి కోట్లు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి కనీసం వంద కోట్లు కూడా ఇవ్వలేదు. ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి పక్కన పడేశాడు. కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకి మేము కార్పొరేషన్లు పెట్టాం, వాటన్నిటికీ ఇవ్వాల్సి వస్తుంది కదా అనే ఉద్దేశం నెపం చెప్పాడు. ఈరోజు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు ఇచ్చావు, ఏ కులానికి ఎన్ని ఇచ్చావు అనేది ఆ అసోసియేషన్ నుంచి నువ్వు నువ్వే బటన్ నొక్కితే ఏ కులానికి ఎన్ని పోయినాయి సంక్షేమ పథకాలు తెలిసేది కదా. అంటే ఏ కులానికి ఎక్కువ ఇచ్చాడు, ఏ కులానికి తక్కువ ఇచ్చాడు అనే మాట వస్తుందని అది కప్పిపుచ్చుకోవడం కోసం కాదా నువ్వు చేసింది ఇది? డైరెక్ట్గా కొడితే అకౌంట్కి.
దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు వేసావు. కనీసం వాళ్ళు కూర్చుండడానికి ఎక్కడికి పోతే కుర్చీలు లేక వ్యానుల్లో పెట్టి తిరిగా నా కళ్ళతో నేను చూశాను. వాళ్ళ కుర్చీ వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. నువ్వు ఇన్ని అసోసియేషన్లు పెట్టి ఉపయోగం ఏంటి? ఆ మాట వెయ్యి కోట్లు ఇస్తానన్న బ్రాహ్మణులకి ఎందుకు ఇలా నువ్వు నాకు గుంటూరు పశ్చిమ ఇస్తానని చెప్పి మాట ఎందుకు తప్పావు? నువ్వు మాట తప్పలేదా? మనం తప్పలేదా? ఇదే గుంటూరులో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నువ్వు ఓదార్పుకు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో బస చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మాట ఇచ్చావు, నేను చూసుకుంటాను గుంటూరులో టూర్కి వన్కి నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అని మాట ఇచ్చి తప్పావా లేదా? ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఈ రోజున కనీసం సిగ్గు అనిపించలేదా? అంటే నీ దాంట్లో అవినీతి మరకున్న వాళ్ళకే పదవులు ఇస్తావా నువ్వు? నీకోసం కష్టపడి పార్టీ కోసం ఆస్తులు పోగొట్టిన వాళ్ళని ఎవరు పట్టించుకోవా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చెబుతున్నావు, ఏం ఏం నువ్వు వచ్చి ఏం చేస్తావు? వచ్చి ప్రతి ఈ నెలాఖరికి కార్యకర్తలతోనే ఉంటా, కార్యకర్తలను కలుస్తా అని చెబుతున్నావు. ఇంకెక్కడున్నారు కార్యకర్తలు? కొత్త వాళ్ళని ఎదుగుతున్నావా? వాళ్ళని కూడా నాశనం చేస్తావా నువ్వు? మేమందరం నాశనం అయిపోయాం ఆర్థికంగా. ఇప్పుడు కొత్తగా ఇంకోళ్ళు ఎవరైనా వస్తారా? వాళ్ళని చూసుకొని వాళ్ళని కూడా నాశనం చేయాలా చెప్పు? నిజంగా మీరు నిజాయితీగా ఉంటే ఈ రోజుకైనా మీ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని కాపాడుకోండి, వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేట్టుగా చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు విషయమే తీసుకుందాం. మీరు పాదయాత్రలో కాకుమాను వచ్చినప్పుడు సమయంలో కాకుమాను రైతులు కలిశారు మిమ్మల్ని.